ఎవరిని వేధించను అన్నా, ఎవరిని ఇబ్బంది పెట్టను అన్నా, ఎవరిని వేధించను, ఎవరిని ఇబ్బంది పెట్టను. తమ్ముడు అనిల్ గురించి మీరు మాట్లాడారు అంతే కదా, అది అనిల్ విచక్షణకే వదిలేస్తా. ఆ రోజు అనిల్ సవాల్ చేసిన రోజు నేను స్పందించలా, ఎందుకంటే ప్రజలు ఆ సవాల్కి జవాబు ఇచ్చేశారు. కాబట్టి సవాల్ విసిరిన వ్యక్తులు నిర్ణయాలు తీసుకోవాలి తప్ప దాని మీద నేను కామెంట్ చేసి ముందే పాపం జిల్లాలు దాటి వేరే జిల్లాకి వెళ్ళి అక్కడ కూడా భారీగా ఓడిపోయి 7కి 7 అసెంబ్లీ సీట్లు వైసీపీ ఓడిపోయి బాధలో తమ్ముడు అనిల్ ఉంటే ఆ బాధలో ఉన్న తమ్ముడు అనిల్ని మరింత వ్యాఖ్యలు చేయడం నాకు ఇష్టం లేదు. దయచేసి అర్థం చేసుకో. రాజకీయాల్లో పనిచేసే వ్యక్తులు ఎక్కడికక్కడ నేను సర్పంచ్ కావాలనో, కౌన్సిలర్ కావాలనో, జడ్పీటీసీ కావాలనో, ఎంపీటీసీ కావాలనో, ఎంపీపీ కావాలనో, జిల్లా పరిషత్ చైర్మన్ కావాలనో, ఎమ్మెల్యేని కావాలనో, మంత్రి కావాలనో కోరుకుంటారు. ముఖ్యమంత్రి కావాలని అతి తక్కువ మంది కోరుకుంటారు. ఎందుకంటే ముఖ్యమంత్రి అనేది చాలా పెద్ద పోస్ట్, దానికి అనేక రకాల అనుభవాలు ఉండాలి కాబట్టి మిగతాయి. కాబట్టి మంత్రి పదవి మీరు ఆశీయటం లేదా అంటే నేను ఆశీయటం లేదని చెప్తే అది పచ్చి అబద్ధం. ఖచ్చితంగా ఆశిస్తాం, కానీ నిర్ణయం చంద్రబాబు గారి ఇష్టం, చంద్రబాబు గారి ఆదేశాలే శిరోధార్యం. ఆఖరిలో చెప్దాం అనుకున్నాను ఇది మీ క్వశ్చన్స్ అయిన తర్వాత. ఇంకేదైనా క్వశ్చన్స్ ఉంటే సమాధానం చెప్పి మీ దానికి లాస్ట్ లో చెప్తా. నా మనసులో మాట పట్టేసి బాలకృష్ణ గారు మొత్తం మీద నేను చెప్తా. చెప్పేశానా? చెప్పేశాను. రైట్. ఇంకా సార్ పెరిగి క్వశ్చన్ సార్. సార్ సురేంద్ర గారు నేనా ఇంకేం? నేను కొత్త శ్రీధర్ రెడ్డి కాదు, గతంలో ఏ శ్రీధర్ రెడ్డి ఇప్పుడు ఏ శ్రీధర్ రెడ్డి నేను వచ్చు. ఒక్క మాట వాస్తవాలు ఒప్పుకొని తీరాలా. తొలిసారి ఎమ్మెల్యేగా నేనే పొరపాటు చేయలా. రెండోసారి ఎమ్మెల్యేగా తొలి 3 నెలలు అది నేను చేశానా, నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలు చేశారా, అది పక్కన పెడితే, ఎందుకంటే నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలు ఎత్తిన ఆ మట్టి ఎత్తేసి నేను తప్పించుకోవడం నాకు ఇష్టం లేదు, బాధ్యత నేను తీసుకోవాల్సిందే. ఆ తొలి 3 నెలలు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం నుంచి కొన్ని పొరపాట్లు జరిగాయి. ఈ జరిగిన విషయం అప్పుడే నేను చెప్పా, ఇక జరగవని చెప్పా. కాబట్టి ఆ మిగతా 4 సంవత్సరాల 9 నెలలు మీరు నా దగ్గర నుంచి నా మీద మీకు ఎలాంటి ఫిర్యాదు అదేవిధంగా ఇప్పుడు సాగుతుంది తప్ప కొత్త శ్రీధర్ రెడ్డి ఏం కాదు. ఆల్రెడీ గతంలో ఏ విధంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఉన్నాడు, జరిగిన పొరపాట్లు రెండోసారి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత తొలి 3 నెలలు.
అమ్మా, ఒకటి నేనేమంటానంటే పోలీసులు మనం తప్పట్టేదానికి లేదు. అధికారంలో ఎవరుంటే వారికి వాళ్ళు సహకరించక తప్పదు. కానీ కొంతమంది అధికారులు శృతి మించి సహకరించారు, కొంతమంది అధికారులు శృతి మించి సహకరించారు. అయితే నేను మాత్రం ఒక్క మాట చెప్పదలుచుకున్నా, రూరల్ నియోజకవర్గంలో ఎన్నికల వేళ నాకు ఏ ఒక్క పోలీస్ అధికారి, ఎస్పీ గారైనా, డిఎస్పీ గారైనా, సిఐలైనా, ఎస్ఐలైనా, ఏ ఒక్క పోలీస్ అధికారి కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నన్ను గాని నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలు గాని ఇబ్బంది పెట్టాలా, దాంట్లో ఎలాంటి అనుమానంలా. ఖచ్చితంగా దానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. మిగతా చోట్ల పెట్టారేమో నాకు తెలియదు, కొన్ని దగ్గర పెట్టినట్టు నా దృష్టికి కూడా వచ్చింది. అయితే రూరల్ నియోజకవర్గంలో మాత్రం ఎస్పీ గారి దగ్గర నుంచి, డిఎస్పీ గారి దగ్గర నుంచి, అటు నగర డిఎస్పీ కావచ్చు, రూరల్ డిఎస్పీ కావచ్చు, అదేవిధంగా నా కాన్స్టిట్యున్సీలో ఉండే సీఏలు కావచ్చు, ఎస్ఐలు కావచ్చు, వారందరూ కూడా నాకు సహకరించారు. అంటే దాని అర్థం నాతో కుమ్మక్కయ్యారని కాదు, వాళ్ళు నిష్పక్షపాతంగా ఎన్నికల కమిషన్ నియమ నిబంధనలు పాటించి, ఎన్నికల కమిషన్ నియమ నిబంధనలు పాటించి ఏ విధంగా నిష్పక్షపాతంగా వాళ్ళు పనిచేశారో అదే నేను కోరుకున్నా, అది జరిగింది. 100% మీరు బాలకృష్ణ గారు ఒకటి అర్థం చేసుకోండి సార్, వీళ్ళలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళైనా ఇంకెవరు లేరా అని అంటే అది కరెక్ట్ కాదు. కానీ ఇక్కడ కావాల్సింది పార్టీలు కాదు, ఇక్కడ కావాల్సిన అధికారం ఏడుంటాడు. అధికారంలో ఉండే వ్యక్తులు ప్రోత్సహించుకుంటే ఏ బాధ ఉండదు. నేను ప్రోత్సహించలా, నా 3.5 సంవత్సరం అధికార పార్టీ ఎమ్మెల్యేగా నేను ప్రోత్సహించలా. ఆ తర్వాత ఎంత విధంగా గంజాయి బ్యాచ్ పెట్టిపోయిందో మీరు చూశారు. ఇప్పుడు అధికారం మారింది కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా అధికారం వైపు చూస్తారు. కానీ అలాంటి వాళ్ళని ఉపేక్షించే ప్రశ్న. వారు ఏ పార్టీ అన్నది నాకు ముఖ్యం కాదు. ప్రస్తుతానికి చేసేవాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాబట్టే చెప్పా, వారు ఏ పార్టీ ముఖ్యం కాదు, కఠినంగా వ్యవహరిస్తాం. నేను కాదు, చట్టం కఠినంగా వ్యవహరిస్తుంది, నేను కూడా చాలా కఠినంగానే ఉంటా. ఇక ప్రజాశక్తి బాలకృష్ణ గారు ఒక ప్రశ్న అడిగారు. ఇది బాలకృష్ణ గారే కాదు, నిన్నటి నుంచి అనేక వెబ్సైట్స్ లో వార్తా కథనాలు వస్తున్నాయి. ఏమిటంటే ఎంతో మంది సెఫాలజిస్టులు ఎన్నికల ముందు 120, 130, 160 కూడా చెప్పారు. అదేవిధంగా చాలా మంది అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎన్ని వస్తాయని చెప్పారు. వీటన్నిటికీ భిన్నంగా 16 నెలల ముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేను దూరంగా జరిగిన తర్వాత నిండు శాసనసభలో రూరల్ నియోజకవర్గ ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఏకదాటిగా 6 గంటల పాటు, ఏకదాటిగా 6 గంటల పాటు నిలబడి చేతిలో ప్లేకార్డు పట్టుకుని మాట్లాడే అవకాశం కల్పించమని, నా సమస్యలు పరిష్కరించమని, ఆ ప్రజా సమస్యలు పరిష్కరించమని స్వయంగా ముఖ్యమంత్రి గారిని కోరిన తీరు. ఆ సందర్భంలో మందబలం మా చేతిలో ఉందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు దుర్మార్గంగా, దౌర్జన్యంగా, అవమానకరంగా నన్ను అవమానించడమే కాకుండా, నా కుటుంబ సభ్యుల్ని నీచంగా తిట్టడమే కాకుండా మార్షల్స్ పెట్టి గట్టి వేయించే తీరు. ఆ గట్టి వేసిన తర్వాత శాసనసభ ఆవరణలో మీడియా సమావేశంలో ఒక మాట చెప్పారు, అయ్యా మరో 3 రోజుల్లో గ్రాడ్యుయేట్స్ ఎన్నికల ఫలితాలు రాబోతున్నాయి. 108 నియోజకవర్గాలు, ఈ నియోజకవర్గాల్లో మొత్తం 3 గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో ఏదైతే ఉత్తరాంధ్ర కావచ్చు, నెల్లూరు, రాయలసీమ కావచ్చు, తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించబోతుంది. ఇది రాబోయే ఎన్నికలకి ఒక సూచిక అని చెప్తే నా సై పిచ్చోడు చూసినట్టు చూశారు. కానీ 3 గెలిచాం. 3 గెలిచిన తర్వాత 2-3 ఛానల్స్ తో నేను మాట్లాడుతూ, అనేక సభల్లో నేను మాట్లాడుతూ, రాబోయేది తుఫాన్ కాదు, రాబోయేది ప్రజా సునామీ, రాసి పెట్టుకోండి. 160కి పైగా ఎమ్మెల్యే స్థానాలు, దాంతోపాటు 57% ఓట్లు, 57% ఓట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షాలకు వస్తాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ తేడాతో ఓడిపోతుంది. 57% ప్రతిపక్షాలకు వస్తాయి, 40% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాటమని. ఎన్నికల 2 రోజుల ముందు కూడా చెప్పా, కౌంటింగ్ రోజుల ముందు కూడా TV5 అడిగితే 40% ఓట్ బ్యాంక్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దాటదు అని చెప్పని, అదే జరిగింది. 40% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దాటలా, 57% ఓట్లు దాదాపుగా కూటమికి వచ్చాయి, 160కి పైగా స్థానాలు వచ్చాయి. ఇది ఆ యొక్క ప్రజలతో నిరంతరం తిరిగిన తర్వాత నాకు ఉన్నటువంటి అభిప్రాయమే చెప్పా, అదే నిజమైంది.